Welcome to KT media. This is Krishna Teja and movie reviews కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఈరోజు మాత్రం స్వాగ్ అండ్ srivishnu ఎందుకంటే పర్ఫార్మెన్స్ రీసెంట్ రాజరాజ చోరా ఇలాంటివన్నీ డిఫరెంట్ కాన్సెప్ట్తో srivishnu అయితే మంచి యాక్టర్గా తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి సినిమాలు డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్న కంటెంట్తో మన ముందుకు వచ్చారు. కానీ స్వాగ్ కూడా ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా దీనికంటూ ఒక టైప్ ఆఫ్ హైప్ అయితే డిఫరెంట్, దీంట్లో ఏదో ఉంది, ఏదో చేశాడు అన్నదైతే మాత్రం తీసుకొని వచ్చారు తన ట్రైలర్స్ లుక్ వైజ్ కానీ. ఎందుకంటే ఈ సినిమా చూసిన తర్వాత నిజంగా srivishnu మైకేల్ మదన కామరాజు, కమల్ హాసన్ జానర్లో డిఫరెంట్ క్యారెక్టర్స్ దీంట్లో చేసింది ఒక 4-5 క్యారెక్టర్లు అయినా కానీ మళ్ళీ ఆ డిఫరెంట్ అంటే షేడ్స్లో మళ్ళీ తన డైమెన్షన్స్ కొన్ని కొన్ని చేంజ్ ఉన్నాయి కాబట్టి ఇంకొక 2-3 క్యారెక్టర్లు చేశాడనే అనుకోవచ్చు. ఎందుకంటే తన చేంజ్ ఓవర్లలో తను చూసుకున్న జాగ్రత్త ఏదైతే ఉందో ఇక్కడ అయితే ఇంకా 1551లో జరిగిన స్టోరీ నుంచి అంటే రాజుల కాలం నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే మాతృస్వామ్య వ్యవస్థలో మన Ritu varma అండ్ విష్ణు, ఎందుకంటే మాతృస్వామ్య వ్యవస్థలో ఏమైతుంది అంటే అంతా లేడీస్ డామినేషన్ ఉంటుంది. వాళ్ళంతా ఇప్పుడు మనకు లేడీస్ బురకాలు ఎలా ధరిస్తారో అప్పుడు జెంట్స్ కూడా దాన్ని తప్పించడానికి అప్పుడున్న రంగరాజ వీళ్ళు ఎలా తను చేంజ్ చేశాడు, ఆ వంశాన్ని మళ్ళీ జెండర్ చేంజ్ చేసేసి మగస్వామ్య వ్యవస్థకు ఎలా తీసుకొని వచ్చాడు, దాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు జనరేషన్కు ఎలా చేంజ్ అయ్యింది అనేది మాత్రం నిజంగా ఆ క్యారెక్టర్స్ను డిఫరెంట్గా మామూలుగా అయితే మన hasith goli రాసుకున్న విధానం బాగానే ఉంది. ఆ క్యారెక్టర్స్లో చాలాసేపు గోపరాజు రమణ కావచ్చు, ravibabu కావచ్చు, Sunil అండ్ మన గెటప్ సీను, ఇలా ఆల్ క్యారెక్టర్స్. లేడీస్లో అయితే కనుక మీరా జాస్మిన్ అండ్ నగారిక అండ్ మళ్ళా Ritu varma, ఎందుకంటే ఆ క్యారెక్టర్స్ను మళ్ళీ డిఫరెంట్గా తను అందరూ కూడా పోర్ట్రైట్ 2 జనరేషన్స్ను పోర్ట్రైట్ చేశాడు. అక్కడ కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళే ఉండడం వల్ల ఆ చేంజ్ ఓవర్ మాత్రం తెలుస్తూ ఉంది. అండ్ ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఇది నిజంగా జెండర్ ఈక్వాలిటీ దీంట్లో చర్చించిన విధానాలు అయితే మాత్రం లేడీస్ను ఎలా, ఎందుకంటే ఎప్పుడు కొంతమంది ఒక టైంలో ఏం జరిగింది అంటే జెంటు కోసం ఒక మగ పిల్లవాడి కోసం ఆడపిల్లలనల్లా, ఎందుకంటే ఆడపిల్లలల్లా పుట్టేవాళ్ళు, ఎప్పుడో మగ పిల్లవాడు 9వ వాడో 10వ వాడిగానో పుట్టేవాడు, అంతవరకు ఎంత బాధలు పడేవారు అనేది ఒక వర్గం చూపించారు. తర్వాత జనరేషన్ చేంజ్ అయిన తర్వాత మెడికల్ అనేది హిస్టరీ అయిన తర్వాత మెడికల్లో వాళ్ళు ముందే లేడీస్ ఎవరనేది తెలిసిపోవడం వల్ల వాళ్ళను లేడీస్ను చంపడము, తర్వాత జెంటు ఎందుకంటే మగ పిల్లవాడు పుట్టే వరకు అలా చంపేస్తూ గర్భ ఇవన్నీ కూడా మిస్క్యారేజెస్ అవ్వడము, ఇలాంటివి చర్చించిన విధానాలు అయితే ఈ సినిమాలో చాలా ట్రాన్స్జెండర్ ఇష్యూ ఉంది, అలాగే లేడీస్ ప్రాబ్లం ఉంది, జెంట్ ప్రాబ్లం నుంచి లేడీ ప్రాబ్లమ్స్ ఎలా స్టార్ట్ అయినాయి అనేది కూడా ఇందులో చర్చించిన విధానం అండర్ కరెంట్గా కాదు, మెయిన్ పాయింట్ ఆఫ్ వ్యూ ప్లాటే అలా తీసుకున్నాడు. ఇందులో ఆ రాచరికం ఎలా వస్తుంది అనేది రెండు వంశాల మధ్యన ఆ చేంజ్ ఓవర్ అనేది తీసుకున్న విధానం అయితే చాలా బాగుంది. అండ్ మూవీ కూడా అంత తొందరగా అర్థం కాదు, కానీ ఇది చెప్పిన విధానం అయితే, ఎందుకంటే అంతటా శ్రీ విష్ణే కనిపిస్తాడు ఒక ఫ్రేమ్లో చాలా విధాలుగా. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ను క్యారీ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఒక డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, కెమెరా పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, అక్కడ ఉన్న సర్కమ్స్టెన్సెస్ కావచ్చు, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ కాబట్టి బేర్ చేశారు. అండ్ srivishnu కూడా the best performance ఇచ్చాడు. Ritu varma కూడా అంతకు తగ్గట్టే ఉంది. అలాగే మీరా జాస్మిన్, అక్కడ జరిగిన క్యారెక్టర్స్, అందులో Sunil కూడా the best characterisation కూడా పోర్ట్రైట్ చేశాడు, తను కూడా గుర్తు. ఎందుకంటే మూవీలో చేసిన వాళ్ళందరూ మంచి పర్ఫార్మెన్స్ బేస్లోనే ఈ మూవీ అయితే నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే మనకి ఎప్పుడో మైకేల్ మదన కామరాజు ఇలాంటి సినిమాలు చూసిన తర్వాత ఆఫ్టర్ లాంగ్ తర్వాత srivishnu తను నిజంగా తన రేంజ్కి తగ్గట్టు అంతకు మించే తను పర్ఫార్మెన్స్ అయితే ఒక లేడీ క్యారెక్టర్లో, ఒక జెంటర్ క్యారెక్టర్లో తను పర్ఫార్మెన్స్ చేసిన విధానం చాలా బాగుంది. అండ్ మిస్ కావద్దు, please watch in theatres and subscribe my KT media. And this is Krishna Teja.